అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో డబ్బిచ్చి అనే చక్కని చందమామ కథ నుండి విందాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక అబ్బాయి చాలా తెలివైనవాడు. ఒక రోజున ఎక్కడికో వెళ్తూ దోవలో మిఠాయి అంగడి కనబడితే బుట్టెడు మిఠాయిలు అరువు తీసుకుని తన పేరు డబ్బిచ్చి అని చెప్పి మళ్ళీ వస్తానని మిఠాయి తింటూ ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. కోమటి అతని కోసం చాలాసేపు చూసి ఆఖరుకు రాజుగారితో డబ్బిచ్చి మిఠాయి పట్టుకెళ్ళాడు అని ఫిర్యాదు చేశాడు. ఎవరు పట్టుకెళ్లారు అని రాజుగారు అడిగారు. డబ్బిచ్చే పట్టుకెళ్ళాడు అని చెప్పాడు కోమటి. ఇంకేం, పద పద అన్నారు రాజుగారు. ఈ లోపుగా మన అబ్బాయికి దారిలో రాజుగారి చాకలి కనపడ్డాడు. ఊరు బయట మిఠాయి పంచిపెడుతున్నారు, నేను తెచ్చుకున్నాను, వెళ్ళి నువ్వు కూడా తెచ్చుకో, నీ మూట నేను చూస్తాను, నా పేరు నిన్న మధ్యాహ్నం అని చాకలితో చెప్పాడు అబ్బాయి. చాకలి పరిగెత్తుకు వెళ్ళాడు. అబ్బాయి గబగబా రాజుగారు బట్టలు వేసుకుని వెళ్ళిపోయాడు. చాకలికి మిఠాయి లేదు, గుడ్డల మూట కూడా పోయింది. వాడు వెళ్ళి రాజుగారి దగ్గర నిన్న మధ్యాహ్నం నా గుడ్డల మూట ఎత్తుకెళ్ళాడు అని ఫిర్యాదు చేశాడు. నిన్న మధ్యాహ్నం ఎత్తుకెళ్తే ఇప్పుడు చెప్తున్నావా, వెళ్ళు వెళ్ళు అన్నారు రాజుగారు. మన అబ్బాయికి తోవలో ఒక రాజుగారు గుర్రం ఎక్కి కనిపించారు. చెరువులో మంచినీళ్ళు తాగొస్తాను, నువ్వు చాలా మంచివాడిలా ఉన్నావు, నా గుర్రం చూస్తూ ఉండు, నీ పేరేమిటి అన్నారు రాజుగారు. నా పేరు గుర్రంవాడు అన్నాడు మన అబ్బాయి. రాజుగారు ఆవతలకు వెళ్ళి రాగానే అబ్బాయి గుర్రం ఎక్కి మరో దేశం వెళ్ళిపోయాడు. తర్వాత రాజుగారు మంత్రిని పిలిచి, మంత్రి, గుర్రంవాడు గుర్రం ఎత్తుకెళ్ళాడు, పట్టుకో అన్నారు. గుర్రంవాడు గుర్రం ఎత్తుకుపోతే మనం కల్పించుకోకూడదు అన్నాడు మంత్రి. అబ్బాయి ఒక ఏటి ఒడ్డున కూర్చాడు. అక్కడ ఏరు దాటడానికి ఒక ముసలమ్మ, ఆమె మనవరాలు చక్కని చుక్క కూర్చుని ఉన్నారు. ముసలమ్మ, మిమ్మల్ని ఏరు దాటిస్తా, ముందు పిల్లను దాటించిన తర్వాత నేను దాటిస్తా, నా పేరు దాని మొగుడు అని చెప్పాడు. ముసలమ్మ సరేనంది. మన అబ్బాయి పిల్లని గుర్రం మీద కూర్చోపెట్టుకుని ఏరు దాటించి తీసుకుపోయి దాన్ని పిల్లాడు సుఖంగా ఉన్నాడు. నా పిల్లను దాని మొగుడు తీసుకెళ్ళాడు అని రాజుగారి దగ్గర ఫిర్యాదు చేసింది ముసలమ్మ. దాని మొగుడు కనుక తీసుకెళ్ళాడులే, మాట్లాడు కూరుకో అన్నాడు రాజు. ముసలమ్మ ఏడుస్తూ వెళ్ళింది.
ఇప్పుడు అంతా బ్రహ్మమే అనే మరో చక్కని చందమామ కథను విందాం. వెనకటికి ఒక గురువుగారి దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. వాడు గురువుగారు చెప్పిన ప్రతి ముక్క మూఢంగా నమ్మేవాడు. ఒకనాడు గురువుగారు శిష్యుడితో ప్రపంచంలో బ్రహ్మ పదార్థం కానిది ఏదీ లేదని చెప్పాడు. నీలోనూ నాలోనూ ప్రతి రాయిలోనూ రప్పలోనూ పుట్టలోనూ చెట్టులోనూ పురుగులోనూ పుట్టలోనూ ఉన్నదంతా బ్రహ్మమే అన్నాడు. ఈ మాట శిష్యుడు బుర్రలో బాగా నాటిపోయింది. ఒకనాడు శిష్యుడు వీధి వెంట నడుస్తున్నాడు. ఎదురుగా రాజుగారి ఏనుగొస్తున్నది. మావటివాడు వీధిలో నడిచేవారిని తొలగండి తొలగండి, ఏనుగకు పిచ్చెక్కింది అని హెచ్చరిస్తున్నాడు. మావటివాడి మాటలు లక్ష్యం చేయకుండా మన శిష్యుడు ఏనుగుకు ఎదురెళ్ళాడు. నాలో ఉన్నది బ్రహ్మమే, ఏనుగులో ఉన్నది బ్రహ్మమే, అలాంటప్పుడు బ్రహ్మ పదార్థం బ్రహ్మ పదార్థాన్ని ఏం చేయగలుగుతుంది అనుకున్నాడు వాడు. తీరా దగ్గరకు వచ్చాక ఏనుగు శిష్యుణ్ణి తొండంతో ఎత్తి పక్కకు విసిరి పారేసింది. శిష్యుడి కా దెబ్బతో నడ్డి విరిగింది. గురువుగారు తనను మోసం చేశాడనుకున్నాడు. తిన్నగా గురువుగారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, అయ్యా, మీరు అన్నిట్లోనూ బ్రహ్మమే ఉందంటారే, నన్ను ఏనుగు ఎందుకింత పనిచేసింది అని అడిగాడు. దాన్ని గురువుగారు, ఓరి పిచ్చి వెధవ, ఏనుగులో ఉన్నది బ్రహ్మమే అయితే మావటి వాడిలో ఉన్నది బ్రహ్మం కాదా? వాడి మాట ఎందుకు వినలేకపోయావు అని మందలించారు. శిష్యుడు ఆ మాటకు సిగ్గుపడి ఇంకెన్నడూ గుడ్డిగా ఇతరులు చెప్పే సత్యాలను పాటించరాదని తన తెలివితేటలు కూడా ఉపయోగించుకోవాలని తెలుసుకున్నాడు. ఇప్పుడు గురువు శిష్యుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు కొడుకులు. పేద బ్రాహ్మణుడు తన కొడుకులనిద్దరిని ఒక గురువుగారి దగ్గరికి తీసుకుపోయి, అయ్యా, వీళ్లకు చదువు చెప్పండి అన్నాడు. చదువు చెబుతాను కానీ నాకు దక్షిణ ఏమిస్తావు అని అడిగాడు గురువుగారు. నా బిడ్డల్లో ఒకడిని మీకు ఇచ్చేస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. సరేనని గురువుగారు అన్నదమ్ములిద్దరికీ చదువు చెప్పడం ప్రారంభించాడు. అయితే పెద్దవాడు మొద్దు, వాడికి చదువు సంధ్యలు ఏమీ రాలేదు. అందుచేత తనకు తెలిసిన గజకర్ణ, గోకర్ణ, వాయుస్తంభన, జలస్తంభన, అగ్నిస్తంభన విద్యలన్నీ రెండో వాడికి పూర్తిగా చెప్పేశాడు. చదువు పూర్తయిపోయింది. మీరు వచ్చి మీ ఇష్టం వచ్చిన పిల్లవాడిని పట్టుకుపోవచ్చు అని గురువుగారు బ్రాహ్మణుడికి కబురు చేశాడు. అయితే చిన్నవాడిని తన వద్దనే ఉంచుకుందామని గురువుగారికి ఆశ పుట్టింది. అందుచేత చదువు సంధ్యలు లేని పెద్దవాడికి చక్కగా తలంటి పోయించి మంచి బట్టలు కట్టి ఇంటి అరుగు మీద కూర్చోబెట్టి రెండో వాడిని అడవికి కట్టెలకు కొట్టుకు తీసుకురమ్మని పంపించాడు. అయితే గురువుగారి దొంగ ఎత్తు గ్రహించి అడవికి పోయిన రెండోవాడు పక్షి రూపం ధరించి శీఘ్రంగా తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, మా గురువుగారితో నాకు రెండోవాడే కావాలని చెప్పు అని చెప్పాడు. తండ్రి గురువుగారి దగ్గరికి వచ్చాడు. ఆహా, ఎంత అదృష్టవంతుడివి, ఇంతమందికి చదువు చెప్పాను కానీ నీ పెద్ద కొడుకు చదివినట్టు నా దగ్గర ఎవ్వరూ చదువుకోలేదు. రెండోవాడా వాడికి ఎవరూ చదువు చెప్పలేరు. ఆ మాట నేను రాసిస్తాను అన్నాడు గురువుగారు బ్రాహ్మణుడితో. ఆ మాట విని బ్రాహ్మణుడు వినయంగా, అంత కష్టపడి మా పెద్దవాణ్ణి మీరు పెద్ద చేస్తారు. వాడికి మీరు చెప్పిన నేర్పిన విద్యలు మీ బోటి వాళ్ళు గ్రహించవలసిందే కానీ నా బోటి నిర్భాగ్యుడికి ఏం తెలుస్తాయి? అందుచేత పెద్దవాణ్ణి మీరు ఉంచుకుని రెండో వెధవను నాకు ఇప్పించండి అన్నాడు. గురువుగారి ఎత్తు పారలేదు. బ్రాహ్మణుడు రెండో వాడిని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా రెండోవాడు చేసిన మోసమేనని గురువుగారికి తెలిసిపోయింది. శిష్యుడి మీద పగ తీర్చుకోవాలని ఆయన వేచి ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ బ్రాహ్మణుడు రెండో కొడుకు తండ్రితో, నాన్న, మనకు డబ్బు కావాలి కనుక నేను మంచి యవ్వన యవ్వనస్వరుని అవుతాను. నన్ను తీసుకుపోయి రాజుగారికి అమ్మేయి, ఆ తరువాత విషయం నేను ఆలోచిస్తాను అని గుర్రంగా మారాడు. గుర్రంగా మారిన తన కొడుకును ఆ బ్రాహ్మణుడు రాజుగారికి నూరు వరహాలకు అమ్మి ఆ డబ్బుతో ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన శిష్యుడు గుర్ర రూపం ధరించి రాజుగారి అశ్వాలలో ఉన్నట్టు గ్రహించి గురువుగారు రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, నేను దూర ప్రయాణం మీద వెళ్తున్నాను. నీ దగ్గర ఉన్న గుర్రాల్లో మంచి యవ్వనస్వాన్ని నాకు ఇప్పించు అన్నాడు. రాజుగారు గు గురువుగారికి ఆ కిందటి రోజు తన కొన్న గుర్రాన్ని ఇప్పించాడు. గురువుగారు దాని మీద ఎక్కి సవారీ ఆరంభించాడు. కొంత దూరం పోయినాక గుర్రం ఒక నది దగ్గరకు వచ్చి ఒక్కసారిగా నది మధ్యకు దూకి చేపగా మారిపోయింది. ఇది చూసి గురువుగారు కొంగ రూపం ధరించి చేపను వేటాడడం ప్రారంభించాడు. అప్పుడు శిష్యుడు చిలక రూపం ధరించి అతి వేగంగా నేరుగా రాజకుమార్తె అంతఃపురంలోనికి ఎగిరిపోయినాడు. గురువుగారు డేగ రూపం ధరించి వెంబడించాడు. శిష్యుడు రాజకుమార్తెతో, మనిషి గొంతుతో నన్ను ఎవ్వరికీ ఇవ్వకు, నా గొంతు నలిపి పారేసినా నాకు ఇష్టమే అని చెప్పాడు. ఇంతలో డేగ రూపంలో వచ్చిన గురువుగారు తన మామూలు రూపం ధరించి రాజుగారు కుమార్తె దగ్గర ఉన్న చిలకను తనకి ఇచ్చివేయమని రాజును కోరాడు.
రాజకుమార్తె ఒప్పుకోలేదు. కానీ తండ్రి నిర్బంధించాడు. అందుచేత రాజకుమార్తె కోపం వచ్చి నట్టు నటించి తన చేతిలో ఉన్న చిలకను గొంతు నిలిమి విసిరి కింద కొట్టింది. వెంటనే ఆ చిలక వందల కొద్దీ పురుగులుగా మారి నేల మీద పాకసాగాయి. ఇది చూసి గురువుగారు కోడి రూపం ధరించి పురుగులను ఏరుకు తినబోయాడు. ఇంతలో ఒక పురుగు చప్పున పిల్లిగా మారి కోడి మెడ నోట పట్టింది. బాబోయ్ రక్షించు, బుద్ధి తక్కువై పొరపాటు నీ జోలికి వచ్చానని గురువుగారు తన శిష్యుడితో మొరపెట్టుకున్నాడు. శిష్యుడు గురువుగారి మెడ వదిలి యథారూపం ధరించాడు. ఇదంతా చూసిన రాజు శిష్యుడు అద్భుత శక్తికి మెచ్చుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఇప్పుడు వెర్రి వాళ్ళు అనే మరో చక్కని చందమామ కథను విందాం. అనగనగా ఒక గ్రామంలో ఒక సంసారి ఉండేవాడు. ఆయనకు గోపాలుడు అనే కుమారుడు ఉండేవాడు. గోపాలుడు బుద్ధిమంతుడు, లేనిపోని వాటి గురించి విచారించేవాడు కాదు. కష్టాలు కలిగితే వాటి నుంచి ఉపాయంగా బయటపడేవాడు, అంతేకాని వాటిని తలుచుకుని కుంగిపోయేవాడు కాదు. ఆ గ్రామంలోనే మరో సంసారికి ఒక కూతురున్నది. ఆమె పేరు జానకి. జానకిని గోపాలుడు తరచూ చూస్తూ ఉండేవాడు. ఆమె అంటే గోపాలుడికి చాలా ఇష్టం. అటువంటి సందర్భంలో గోపాలుడు తండ్రి తన కొడుకు జానకిని చేసుకుందామనుకున్నాడు. ఈ ఆలోచన రెండు పక్షాల వారికి నచ్చింది. పెళ్లి చూపులకు తాంబూలాలకు మంచి రోజు ఏర్పాటైనది. ఆనాడు పెళ్లి కొడుకు తరపు వారంతా పెళ్లి కూతురు తండ్రి ఇంటికి వచ్చారు. చాపలు వేసి పెళ్లివారిని వసారాల్లో కూర్చోబెట్టి పెళ్లి కూతురు తండ్రి జానకితో, అమ్మ, నువ్వెంత పనిమంతురాలువో పెళ్లివారు చూస్తారు. నువ్వు వెంటనే గొడ్ల సావిడికి వెళ్ళి పెద్ద చెంబులో పాలు పితుక్కుని వచ్చి వాటిని కాచి వారందరికీ ఇయ్యి అని పని చెప్పాడు. జానకి పెద్ద చెంబు పట్టుకుని గొడ్లకు పాలు పితికింది. పాలు తెచ్చి వంటింట్లో పొయ్యి మీద పెట్టి పొయ్యిలో మంట ఎగదోస్తూ కూర్చున్నది. ఇంతలో జానకి కళ్ళు పైన ఉన్న అటక మీద పడ్డాయి. అటక మీద పాత రోకల బండ ఒకటి కొద్దిగా బయటకి పొడుచుకువచ్చి ఉన్నది. ఆ రోకల బండ చూస్తూ ఉంటే జానకి ఆలోచన పరిపరి విధాలా పోయింది. రేపు తన పెళ్ళవుతుంది. కొంతకాలానికి పిల్లాడు పుడతాడు. పసివెధవ తనను విడిచి ఉండడు. ఇంట్లో పనెట్లా? అందుచేత వాణ్ణి చంకనేసుకుని పని చెయ్యాలి. వాణ్ణి చంకనేసుకుని తను ఇట్లాగే పాలు కాస్తూ ఉంటుంది. ఇంతలో అటక మీద నుంచి రోకల బండ కాస్త వాడి నెత్తి మీద పడుతుంది. పాపం వాడి ప్రాణానికి ఎంత కావాలి?
ఆలోచన ఇక్కడికి వచ్చేసరికి జానకి పట్టరాని దుఃఖం వచ్చింది. చెంగు ముఖానికి అడ్డం పెట్టుకుని బోరుమని ఏడవసాగింది. కుమార్తె ఎంతకు రాకపోవడం చూసి జానకి తల్లి వంటింట్లోకి అడుగుపెట్టింది. అడుగు పెడుతూనే కూతురు దుఃఖం చూసి, ఏమిటే తల్లి అని అడిగింది. పసివెదవ మీద ఆ రోకల బండి పడింది, నా కన్న తండ్రికి నాకు నాకు రుణం తీరిందే అని జానకి పెద్ద పెట్టున ఏడ్చింది. అయ్యో నాయనా, నీకెంత గతి పట్టిందిరా, కళ్ళు చూసుకోకుండగానే పోయావట్రా, ఈ పాపిష్టి రోకల బండి ఎక్కడ దాపరించిందిరా నీ ప్రాణానికి అంటూ జానకి తల్లి కూడా ఏడుపు లంకించుకుంది. మరి కాసేపటికి ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు అంతా వంటింట్లో చేరి జానకి పుట్టే పిల్లవాడు చచ్చినందుకు బోరుని ఏడుపులు పెడబొబ్బులు సాగించారు. ఈ లోపుగా పొయ్యి మీద పాలు పొరలడం ప్రారంభించాయి. పిల్ల ఎంతసేపైనా రాదేమబ్బా అనుకుని జానకి తండ్రి వచ్చి చూచును కదా, వంటింట్లో తన వారంతా దుఃఖ సముద్రంలో మునిగిపోయి ఉన్నారు. ఏమిట్రా, ఏం కొంప మునిగిందిరా అన్నాడా పెద్ద మనిషి ఆరుద్దాగా. అయ్యో మీకు ఇంకా తెలియదండి, ఆ పాపిష్టి రోకల బండ కాస్త చంటివాడి మీద పడిందండి అని భార్య శోకాలు తీసింది. ఏ చంటివాడే అన్నాడాయన ఏడుపు నిగ్రహించుకుంటూను. మన జానకి కొడుకు అంటూ ఇంటావిడ ఇంకా గట్టిగా ఏడిచింది. దాంతో ఇంటాయనకి మతిపోయి ఆయన కూడా గుడ్ల నీళ్లు కక్కుతూ సాగాడు. పెళ్లి కూతురు వాళ్ళెవరూ ఇవి లేకపోవడం చూసి, ఏంటి పెళ్లి కూతురు వాళ్ళు ఎవరూ కనిపిస్తులేదా అని గోపాలుడు లోపలికి వచ్చాడు. ఒక్క క్షణంలో అతనికి అంతా అర్థమైనది. పొయ్యి మీద నుంచి పాలు దించి అటక మీద రోకల బండ వెనక్కి తోసేసి, జానకిని పెళ్ళాడటం నాకు ఇష్టమే కానీ ప్రపంచంలో కల్లా వెర్రిముండని పెళ్ళాడటం నాకు ఇష్టం లేదు. దీనికన్నా వెర్రి వాళ్ళు ఇంకా ముగ్గురైనా ఉన్నా ఉన్నారని నాకు నమ్మకం కలిగితేనే కానీ నేను దీన్ని పెళ్ళాడను అని చెప్పి గోపాలుడు వెర్రివాళ్ళను వెతుక్కుంటూ బయలుదేరాడు. పోయి పోయి గోపాలుడు గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఒక ఆడమనిషి ఇంటికి నిచ్చెన వేసి దాని మీదకి ఆవును ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నది. ఏం చేస్తున్నావు అవ్వ అని అడిగాడు గోపాలుడు. అయ్యో నాయనా, ఇది నా ఆవు. వెళ్ళి వాళ్ళ దొడ్లోనూ వేలు దొడ్లోనూ పడుతుంది కానీ సొంత ఇంటికి కప్పు మీద కావలసినంత గరిక మొలిస్తే అది మెయ్యదు అన్నది ఆ మనిషి. ఆవుని ఇంటి కప్పు ఎక్కించకపోతే నువ్వే ఎక్కి ఆ గరిక ఏదో కోసి దాని ముందు వెయ్యరాదు అన్నాడు గోపాలుడు. అయ్యో నాయనా, నాలుగు కాళ్ళది అదే నిచ్చెన ఎక్కలేకపోతే మూడు కాళ్ళ ముసలిదాన్ని నేను ఎక్కగలనా అన్నది అవ్వ. ఆవు కప్పు మీద నిలవలేక కింద పడితేనో అన్నాడు గోపాలుడు. అయ్యో నాయనా, నేనా మాత్రం ఆలోచించలేదా? ఆవు కొమ్మలకు కట్టిన పొలుపు ఇంటి కుప్పలో నుంచి దూర్చి నా నడుము కట్టుకున్నానుగా అన్నదా మనిషి. సరే కానిమ్మని గోపాలుడు ఆ మనిషికి సాయం పట్టి ఆవును కప్పెక్కించాడు. అనుకున్నట్టే కొద్దిసేపట్లో ఆవు కప్పు మీద నుంచి జారి కింద పడింది. ఆ మనిషి వెళ్ళి కప్పుకు అంటుకున్నది. జానికి కంటే వెర్రిముండ కనీసం ఒక్కతైనా ఉన్నది అనుకుని గోపాలుడు ముందుకు సాగాడు. పొద్దుకే సరికల్లా గోపాలుడు మరో గ్రామం చేరాడు. ఆ రాత్రి అతన్ని ఒక గొల్ల పిల్లవాడి ఇంట్లో గడపమని గ్రామ పెద్ద సలహా ఇచ్చాడు. గోపాలుడు గొల్లవాడింటికి వెళ్ళాడు. అప్పుడే గొల్లవాడు మందం తోలుకొచ్చాడు. మందను కొట్టంలోనికి తోలి రెండు భుజాల మీదుగాను చేతికర్ర అడ్డంగా పట్టుకుని గొల్లవాడు ఇంటిలోనికి పోబోయాడు. ద్వారబంధానికి గొల్లవాడి కర్ర అడ్డొచ్చి వాడు కాస్త కింద పడ్డాడు. లేచి మళ్ళీ అట్లాగే పడ్డాడు. ఇది చూసి గోపాలుడు, ఏమోయ్, భుజాల మీద కర్ర అడ్డంగా పెట్టుకుని లోపలికి పోతే కర్ర అడ్డం తగలడం లేదు అన్నాడు. దానికి గొల్లవాడు, నీకు తెలీదు సామి, ఈ ఇంట్లో భూతం ఉందాది, అది నన్ను రోజు ఇట్లానే ఏడిపిస్తున్నది అంటూ మళ్ళీ మళ్ళీ పడసాగాడు. చిట్ట చివరకు పడి లేవలేని స్థితిలో వాడు కర్ర ఈడ్చుకుంటూ పాకుతూ వెళ్ళాడు. జానికి కన్నా వెర్రిముండా కొడుకు మరొకడున్నాడు కూడా ఉన్నాడన్నమాట అనుకుంటూ మర్నాడు ఉదయం గోపాలుడు మళ్ళీ ప్రయాణం సాగించాడు. రాత్రి పడే సమయానికి గోపాలుడు గ్రామం చేరాడు. అది పౌర్ణమి వెన్నెల రోజులు. గోపాలుడు ఆ ఊరు చేరేసరికల్లా చంద్రుడు నడినెత్తిన దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. గ్రామంలో పౌరులంతా హడావుడి మీద ఉన్నట్టు కనిపించింది. చాదలు, వలలు, బొక్కెనలు తీసుకుని పరిగెత్తుకుపోతున్నారు జనం. ఎక్కడన్నా కొంపలు అంటుకుంటున్నాయా అన్నాడు గోపాలుడు ఒక మనిషితో. లేదు, గాడిబావులో ఇంత వెన్నముద్ద తేలుతున్నది, దానికోసం అంతా పోతున్నారు అన్నాడు ఆ మనిషి. గోపాలుడు గాడిబావి దగ్గరికి వెళ్ళాడు. ఊరంతా అక్కడే ఉంది. కొందరు కేకలేస్తున్నారు, కొందరు ఇతరులను పిలుస్తున్నారు, కొందరు కడవలకు కడవలు నీరుతోటి పారపోస్తున్నారు. అంతా కోలాహలంగా ఉంది. ఆ గుంపులోంచి తోసుకుని బావి దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. బావి నీళ్ళల్లో చంద్రబింబం కనిపించింది. అది వెన్నముద్ద కాదట్రా, చంద్రుడు ప్రతిబింబం అని గోపాలుడు ఆ మూఢులతో చెప్పాడు. కానీ వాళ్ళెవ్వరూ వినిపించుకోలేదు. ప్రపంచంలో చాలామంది వెర్రి వెధవలు ఉన్నారని గోపాలుడు తెలుసుకుని ఇంటికి వెళ్ళాడు. జానకిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె వెర్రి వేషాలు సహించడం నేర్చుకున్నాడు. ఇద్దరూ ఎంతో కాలం సుఖంగా కాపురం చేశారు.
ఇప్పుడు కాకమ్మక్క కథను విందాం. ఒకనాడొక ఎరుకలవాడు అడవిలో ఒక కాకిని పట్టుకుని దాన్ని వలలో వేసి వీధి వెంట వచ్చాడు. వాడు వీధి చివర ఆగి నేలలో ఒక మేకుపాతి ఆ మేకుకు కాకిని పెట్టిన వల కట్టాడు. ఈ విధంగా నేల మీద పడి ఉన్న కాకిని కాకమ్మక్క చూసింది. కాకుల్లో ఒక ఆచారం ఉందట. కాకులు విరిగి కానీ రెక్కలు విరిగి కానీ కాలు విరిగి కానీ అసహాయంగా పడిపోయినా కాకిని మిగిలిన కాకులు పొడుస్తాయి. ఆ ఆచారం ప్రకారం కాకమ్మక్క రోడ్డు మీద పడినట్టు కనిపించే అడవి కాకిని పొడవటానికి నిశ్చయించుకుంది. ఈ ప్రయత్నంలో కాకమ్మక్క కాకిని తన్నగానే వలలో చిక్కుకుపోయింది. ఏం చేయడానికి కాకమ్మక్కకు పాలుపోలేదు. గట్టిగా అరిచి నాలుగు కాకులను పిలుద్దామా, అందువల్ల తనకు ప్రాణాపాయమే గాని మరొకటి లేదు. అందుచేత కాకమ్మక్క భగవంతుడి మీద భారం వేసి కాగలదానికి ఎదురు చూస్తూ ఉంది. కాకమ్మక్క వలలో తగులుకోగానే పక్కనే పొంచి ఉన్న ఎలుకలవాడు ముందుకొచ్చాడు. వాడు ముట్టుకుంటే మైల సోకుతుందనే భయంతో కాకమ్మక్క వాడికి అందకుండగా గెంతడానికి ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. రెండు గంటల్లో వాడు కాకమ్మక్కను అందుకున్నాడు. మొలలో నుంచి కత్తి తీసి కాకమ్మక్కను పొడవబోయాడు. కానీ వాడి పెళ్ళాం అడ్డుపడి, అప్పుడే చంపమాకు, ఇంకో కాకిని దొరకని అన్నది. కొద్దిసేపట్లోనే వాళ్ళు మరొక కాకిని కూడా పట్టుకున్నారు. ఎరుకలవాడు కాకమ్మను ఎరుకలది రెండో కాకిని పట్టుకుని, ఎవరికైనా కాకి రెక్కలు కావాలా అంటూ ఊళ్ళో కేకలు వేయసాగారు. వాళ్ళు ఈ విధంగా వీధి వెంట కేకలు పెడుతూ పోతూ ఉండగా ఒక ఇంటి ఆసామి వీళ్ళని చూసి, ఒరేయ్, ఆ కాకుల్ని వదిలేస్తేనా నీకొక అనా ఇస్తాను అన్నాడు ఎరుకలవాడితో. అంటే ఎరుకలవాడు, వీటి రెక్కలు అమ్ముకున్నా రెండు అనాలు వస్తాయి దొరా, అనాకే వదలమంటావా అన్నాడు. వెధవా, కాకుల్ని చంపుకు తింటావెట్రా, ఏం పని, వాటిని ముందు వదిలిపెట్టు అన్నాడు ఆసామి. ఇది మా వృత్తి కదా, వాటిని ఎట్లా వదలమంటావు దొర అన్నాడు ఎరుకలది. వాటిని వదిలితే ఒక అనా ఇస్తానన్నాను కాదుటే అన్నాడు ఆసామి. రెండు అనాలు ఇయ్యి దొర, ఇప్పుడే వీటిని వదిలేస్తాము అన్నాడు ఎరుకలవాడు. కాకమ్మక్కకు క్షణమొక యుగంగా ఉంది. ఎరుకలవాడ చేతిలో కాకమ్మక్కను కాకి భావన చూసినా ఇతర కాకులు చూసినా కూడా చావు తప్పదు. ఎరుకలవాడి చేతిలోనూ చావు తప్పేట్టు లేదు. ఆసామి రెండో అన ఇవ్వటం దగ్గర పస్తాయి పడ్డాడేమో, ఎట్లాగరా భగవంతుడా అనుకున్నది. ఈ లోపుగా ఆ ఆసామి మనవడు లోపలికి పరిగెత్తుకుపోయి, అమ్మోయి మన ఇంటి ముందరే బూచాడే కాకుల్ని చంపుతున్నాడే అంటూ తల్లికి చెప్పాడు. మీ మొ మీ మొహాలు మండ, మీ ఇల్లు వల్లకాడు కాను, మీకేం పోయే కాలమట్రా, మా ఇంటి ముందర నిండు ప్రాణాలు నిలువులా తీస్తారా, మా ఇంటికి శని చుట్టుకోవడానిక, చూడండి మిమ్మల్ని ఏం చేస్తాను అంటూ ఇల్లాలు వీధిలోకి వచ్చింది. తిట్టినా బతిమాలినా కూడా ఎరుకల వాళ్ళు లొంగలేదు. రెండు అణాలు ఇస్తేనే కాకులను వదులుతామన్నారు. చేసేది లేక వాళ్ళని తిట్టుకుంటూ ఆ ఇల్లాలు రెండణాలు ఇచ్చి వాళ్ళ మొహాన్ని కొట్టడానికి లోపలికి వెళ్ళింది. ఈ సమయంలో ఆ వీధిని జాలయ్య అనే రౌడీ కుర్రాడు వస్తూ ఎరుకల వాళ్ళను వాళ్ళ చేతుల్లో ఉన్న కాకులను చూశాడు. చటుక్కున ఎరుకల వాళ్ళిద్దరిని చేతుల మీద ఒక్కసారిగా కొట్టాడు. రెండు కాకులు కింద పడ్డాయి. రెండింటినీ పట్టుకుని జాలయ్య గాలిలోకి ఎగరవేశాడు. కాకమ్మ ప్రాణం దక్కించుకుని పక్కింటి కప్పు మీద వాలి జాలయ్యని ఈ విధంగా దీవించింది. రౌడీ జాలయ్య కడుపు చల్లగా పది మంది ఆడపిల్లల్ని కని నాలుగు కాలాల పాటు సుఖంగా ఉండాలి కాకాక. ఆ తర్వాత తుర్రుమని ఎగిరిపోయింది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.